దేవుడు మీకు దిగొచ్చి ఎప్పుడు పని చెప్పడు. దేవుడు దిగొచ్చి మిమ్మల్ని ఎప్పుడు హెచ్చరించడు. దేవుడు దిగొచ్చి మీరు ఇలా నడవాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలని ఎప్పుడూ చెప్పడు. దేవుని దూత లాంటి వారు మేము. మీకు అర్థమవుతుందా? ఈ మధ్య దూతలకు ఎవరికైనా కనిపించారా? రెక్కలు కట్టుకొని వచ్చి మనోహతో మాట్లాడినట్టు, గిద్యోనుతో మాట్లాడినట్టు దూతలు ఎవరితోనూ మాట్లాడారా? అసలు కొత్త నిబంధన కాలం వచ్చేసరికి దూతలు కనిపించట్లేదు. గమనించారా బైబిల్ వచ్చిన తర్వాత? ఎందుకని చెప్పనా? చెప్పమంటారా? దూతల పని పిలువబడిన దేవుని సేవకులకు అప్పగించాడు. దూత అంటే తెలుసా మీకు? మన దేశం నుండి ఒక రాయబారిని పంపిస్తే భారతదేశపు దూత అంటారు. కలెక్టర్ గారు మన దగ్గరకు ఒక మనిషిని పంపిస్తే కలెక్టర్ గారు పంపించిన దూత అంటారు. అంటే ఆ కలెక్టర్ గారు వర్తమానం మనకు తీసుకొని వచ్చేవాడు దూత, పనివాడు, వర్తమానం తెచ్చినవాడు అని అర్థం. దేవుడే పంపించిన ఒక వ్యక్తిని ఏమంటారు? దేవుని దూత. ఇప్పుడు మేము ఎవరి విషయాలు చెప్పడానికో నిలబడ్డాను? ఇప్పుడు నేనెవరినే? నేనే కాదు, దేవుని వర్తమానం ఇచ్చి దేవుని యొక్క నాయకత్వంలో నడిపించే ప్రతి ఒక్కడు దేవుని దూత. హల్లెలూయా చెప్పాలి. దేవుని దూత అంటే దేవుడు ఇలా మిమ్మల్ని చేయమంటున్నాడు, దేవుడు మిమ్మల్ని ఎలాగూ చేయమంటున్నాడు అని చెప్పేవాడిని ఏమంటారు చెప్పండి? దేవుని దూత. ఇప్పుడు ఇది ఈ నాయకత్వాన్ని తిరస్కరిస్తే ఎవరి నాయకత్వాన్ని తిరస్కరించినట్లు? దేవుని నాయకత్వాన్ని నువ్వు వద్దనుకున్నావు. నువ్వు పరలోక సంబంధమైన వ్యక్తివైతే, పరలోక రాజ్యము నీ మీద అధికారం చేస్తున్నట్లయితే, పరసంబంధమైన నాయకత్వములు నువ్వు ఉన్నట్లయితే, పరలోక రాజ్యము యొక్క నియమాన్ని నువ్వు పాటిస్తే, సేవకుడు దైవ నియమాన్ని బోధించినప్పుడు, దైవ నియమం ప్రకారం మాట్లాడుతున్నప్పుడు దానికి లోబడాల సంఘం. అప్పుడు వారు పరలోకానికి వారసులు అవుతారు, హక్కుదారులు అవుతారు. నీకు అర్థం కాలేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇప్పుడు మనం ఏ ప్రభుత్వంలో పనిచేస్తున్నాం? భారత బీజేపీ ప్రభుత్వంలో మనం ఉన్నాం, భారతదేశం, అంతే కదా. ఇప్పుడు అమెరికా వాడి యొక్క ప్రభుత్వానికి మనం లోబడతామా, భారత ప్రభుత్వానికి లోబడతామా చెప్పండి? మనం ఎవరి స్వాధీనంలో ఉన్నాం?
భారత సామ్రాజ్యం లేదా భారత యొక్క ప్రభుత్వం యొక్క స్వాధీనములో మనం ఉన్నాం. మనం ఈ పౌరత్వం కలిగి ఉన్నాం. ఇప్పుడు మీరు దేవుని యొక్క రాజ్యం మీ మీద పరిపాలన చేస్తున్నట్లయితే, దేవుని రాజ్య నియమమునకు నువ్వు లోబడితే, ఇప్పుడు ఏ యొక్క అధికారానికి లోబడాలి? వాక్యానుసారమైన దైవ నియమమునకు నీవు లోబడతావు.